హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి వెజిటేబుల్ పలావ్ అండి. మీరు కూడా ఈ రెసిపీని అయితే ఒకసారి చూసేయండి. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ముందుగా రెండు గ్లాసుల బాస్మతి రైస్ అయితే తీసుకొని రెండుసార్లు కడుక్కున్న తర్వాత మళ్ళీ వాటర్ పోసి అయితే ఒక హాఫ్ అన్ అవర్ అలా నాననివ్వండి. తర్వాత నేను వెజిటేబుల్స్ అయితే తీసుకున్నాను. ఆలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముందైతే ఇవి తీసుకున్నాను. వీటిని అయితే ఫస్ట్ మిర్చి అయితే తీసుకున్న తర్వాత రెండు ముక్కలుగా మధ్యలోకి అయితే కట్ చేసుకున్నాను, సన్నగా పొడుగ్గా. తర్వాత ఆనియన్ కూడా తీసుకుని అది కూడా సన్నగా పొడుగానైతే కట్ చేసుకున్నాను. తర్వాత బంగాళాదుంపనైతే తీసుకొని పీల్ అయితే తీసుకున్న తర్వాత నేనైతే రెండు బంగాళాదుంపలు తీసుకున్నాను, చిన్నవి. మీరు కావాలనుకుంటే పెద్దది ఒకటి వేసుకున్నా సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత నేను సాల్ట్ వాటర్లో అయితే వేసాను, నల్ల పడకుండా పలావ్ చేసుకున్నప్పటికీ కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడైతే ముక్కల్ని వాటర్లో అయితే వేసాను. తర్వాత కొత్తిమీర, పుదీనా కూడా తీసుకొని కట్ చేసుకున్నాను. ఫ్రెష్గా రెండుసార్లు కడిగి పెట్టుకోవాలి. తర్వాత క్యారెట్, బీన్స్ ఇలా కట్ చేసుకున్నాను. పుదీనా ఇలా క్లీన్ అయితే అయిపోయింది. అన్నీ ఒక ప్లేట్లోనైతే పెట్టుకున్నానండి. తర్వాత సోయాబీన్ తీసుకొని హీట్ వాటర్లో అయితే వేసాను. పలావు చేసేటప్పటికి మెత్తబడిపోతాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెనైతే పెట్టుకొని రెండు స్పూన్ల నెయ్యి కానీ రెండు స్పూన్ల ఆయిల్ కానీ వేసుకోండి. నేనైతే అది సగం ఇది సగం వేసేసాను. ఇప్పుడు మసాలా దినుసులు లవంగా, ఇలాచి, బిర్యానీ ఆకు అయితే వేసుకున్నాను. బిర్యానీ పువ్వు, అనాస ముగ్గ ఇవైతే వేసుకున్నానండి. మీ దగ్గర ఏ మసాలాలు ఉంటే అవైతే వేసుకోండి. నేను ఇక్కడ సాజీర కొంచెమే వేసాను, నాకు కొంచెం ఇష్టం అనిపించదు అందుకే వేయలేదు. జీరానైతే ఎక్కువ వేస్తానండి ఎప్పుడైనా. ఒక స్పూన్ జీరా అయితే వేసుకున్నాను. డైజెషన్ కానీ బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. ఇప్పుడు దాల్చిన చెక్క కూడానైతే వేసుకున్నాను. రెండు నిమిషాలలో కలుపుకున్న తర్వాత కాజు అయితే యాడ్ చేసుకున్నాను. అది కూడా వేసేసి రెండు నిమిషాలు అయితే అలా కలుపుకోండి. ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఫస్ట్ ఉల్లిపాయలు ఎంత మంచిగా వేగితే అంత కలర్ అయితే ఉంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. పలావ్కి ఎప్పుడైనా ఉల్లిపాయ ఉల్లిపాయ మంచి కలర్ని ఇస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడనైతే కరివేపాకు అయితే నేను యాడ్ చేస్తున్నాను. కరివేపాకు వేసుకొని ఒక నిమిషం పాటు అలా ఫ్రై చేసుకోండి. తర్వాత నేను పచ్చిమిర్చి అయితే యాడ్ చేస్తున్నాను. ఎప్పుడైనా ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాతనే మిగతా వెజిటేబుల్స్ అయితే ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టుకున్నాను, తొందరగా ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిపోతాయి. ఒకసారి కలుపుకున్న తర్వాత పుదీనా కూడా యాడ్ చేస్తున్నాను. పుదీనా ఆయిల్లో ఫ్రై అయితేనే చాలా బాగుంటుందండి. వెజిటేబుల్ పలావ్కి స్మెల్ అయితే ఉండేది పుదీనానే.
పుదీనా లేకుండా పలావ్ అయితే ఉండదు. ఇలా పుదీనా అయితే ఫ్రై అయిపోయింది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. రెండు నిమిషాలు కలుపుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న బీన్స్ ముక్కలు అయితే వేసుకున్నాను. క్యారెట్ కూడా వేసేయండి. రెండు నిమిషాలు అలా కలుపుకున్న తర్వాత మనం వాటర్లో వేసిన బంగాళాదుంప ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత సోయాబీన్ కూడా వేసేసాను. ఇన్ని వెజిటేబుల్స్ ఉన్న పలావ్ కనీసం వన్ వీక్ ఒక్కసారి అన్నా చేసుకొని తినాలండి. న్యూట్రిషన్తో పాటు హెల్దీ కూడా. పిల్లలైతే బాక్సులో పెట్టించారంటే తొందరగా బాక్స్ అయితే ఖాళీ అయిపోతుంది. ఆ రోజు మాత్రం ఏది రిటర్న్ కూడా రాదు. ఇప్పుడైతే ఇవన్నీ వేగిపోయాయి. తర్వాత టమాటా కూడా నేనైతే యాడ్ చేసుకున్నాను. టమాటా వేసి కూడా ఒక నిమిషం అలా కలుపుకున్న తర్వాత ధనియాల పౌడర్, జీరా పౌడర్ కూడా వేయండి. మంచి టేస్ట్ ఇస్తుంది. జీరా అయితే డైజెషన్కి బాగుంటుంది. తర్వాత కొత్తిమీర కూడా నేనైతే యాడ్ చేసుకున్నాను. ఇలా రెండు నిమిషాలు కలుపుకున్న తర్వాత నేనైతే రెండు గ్లాసుల బాస్మతి రైస్కి నాలుగు గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. కొన్ని కొన్ని రైస్ అయితే ఎక్కువ పడతాయి, కొన్ని కొన్ని తక్కువ పడతాయి. పాతవి అయితే ఎక్కువనే పడతాయండి. ఇప్పుడైతే రైస్ అయితే యాడ్ చేస్తున్నాను. రైస్ అయితే మెల్లిగా కలుపుకోవాలి విరగకుండా. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మూతనైతే పెట్టుకోవాలి. అక్కడే ఉండాలండి, లేకపోతే అన్నం పొంగిపోతుంది. ఇలా ఎసరైతే మరుగుతుంది. ఇప్పుడు రైస్ మీద మూతనైతే పెట్టుకున్నాను. ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే vegetable biryani అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, చక్కగా ఈవెన్గా కుక్ అయిపోయింది. ఒక్కొక్క మెతుకు అలా వచ్చేస్తుంది చూడండి రైస్ అయితే. ఇలా మనం ఒకదాని తర్వాత ఒకటి స్టెప్ బై స్టెప్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పలావ్ అయితే రెడీ అయిపోయింది. కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.